నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. ఎండలు బాగా ముదిరాయి. అధికారికంగా ప్రకటించకపోయినా 50 డిగ్రీల ఉష్ణోగ్రత మనుషులను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. చిన్నపిల్లలు, వృద్ధుల పరిస్థితి మరీ దయనీయంగా మారింది. ముఖ్యంగా గుండె సంబంధిత వ్యాధిగ్రస్తులు వేసవి తాపంతో మరింత ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే హృద్రోగులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద హాస్పిటల్స్ కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ ప్రముఖ డాక్టర్ కాలా జితేందర్ జైన్తో జబర్దస్త్ టీవీ ప్రతినిధి దాసరి అనిత చిట్ చాట్. జబర్దస్త్ టీవీ, Khammam TV, మహబూబాబాద్ టీవీ ప్రేక్షకులకు ఇది ప్రత్యేక కథనం.
థర్డ్ నెంబర్ యాంజియోలు ఇవన్నీ తీసేసారు. సో మనకు మార్చిలో 1, 2, 3, ఈ మూడు కంపల్సరీ. దీనికోసం నేను యాక్సిల్ రోజు హాస్పిటల్ కూడా ప్రకటించాను. दर्द देता है उसको. वो पुरानी गोलियां ना आपका क्या है, बोलिए वो पुरानी.
మనం యశోద హాస్పిటల్స్లో ఉన్నాం. మరి జితేందర్ జైన్ గారితో చిన్న చిట్ చాట్. సార్ నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
ఓకే సార్, వేసవికాలం స్టార్ట్ అయిపోయింది, మరి చాలా హాట్ హాట్గా ఉంది. మరి హార్ట్ అంటే స్పెషలిస్ట్ మీరు, ఈ గుండె జబ్బులకు సంబంధించిన వాటి కోసం చిన్న సలహాలు ఇవ్వండి.
సో అందరికీ నమస్కారం. నా పేరు doctor Jitender Jain. I'm consultant intervention cardiologist working at Yashoda Hospitals, Hitech City branch. So madam, మీరు అడిగినట్టుగా వేసవి కాలంలో అంటే మనకు గుర్తుకొచ్చేది మామిడికాయలు అన్నట్టుగా, అంటే ఆ ఫ్లేవర్ తోటి మనకు వేసవి కాలం అనేది మొదలవుతుంది. దానికి తోడు మనకు చాలా బాధించే విషయం ఏంటంటే ఈ ఎండలు, అంటే ఈ వాతావరణం మార్పులు, ఈ వేడి ఉష్ణోగ్రత పెరగడం వల్ల ఎస్పెషల్లీ గుండె సమస్యలు ఉన్న వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళు ఎలాంటి అంటే అడ్వైస్లు అంటే పాఠాలు వాళ్ళు గుర్తుంచుకోవాలని దాని గురించి మనం చర్చిద్దాం అనుకున్నాం. సో ఈ ఉష్ణోగ్రతలు పెరిగే కొద్దీ మనం చూసుకున్నట్లయితే జనరల్గా మన బాడీలో టెంపరేచర్ చూసినట్లయితే నార్మల్గా 37 డిగ్రీస్ వరకు ఉంటుంది. అంటే 98.54 ఫారెన్హీట్ అన్నట్టుగా మనం అనుకుంటాం నార్మల్గా. సో వేసవి కాలంలో టెంపరేచర్స్ పెరిగే కొద్దీ మన ఉష్ణోగ్రత, మన బాడీ శరీరం కూడా ఆ ఉష్ణోగ్రత తగ్గట్టుగా అనుసరిస్తూ ఉంటుంది, అంటే కంపన్సేట్ చేసుకుంటా వస్తా చేసుకోవాలి. సో దానికి ఎస్పెషల్లీ హార్ట్ పేషెంట్స్లో ఏమవుతుందంటే ఒకవేళ వేడి పెరిగి మనకు ఈ డీహైడ్రేషన్ లోనైనప్పుడు శరీరంలో నీరు అనేది తగ్గిపోతుంది. సో నీరు తగ్గినప్పుడు especially heart patients, heart pumping weak ఉన్న వాళ్ళు, ఎస్పెషల్లీ ఎల్వి డిస్ఫంక్షన్ ఉన్న వాళ్ళకి ఈ బీపీ సడన్గా రక్తపోటు అనేది డౌన్ అయిపోవడం జరుగుతుంది. సో ఒక్కసారి బీపీ డౌన్ అయినప్పుడు ఈ డిహైడ్రేషన్లో బీపీ జనరల్గా 90, 80 కంటే పడిపోయినప్పుడు వాళ్ళకు లక్షణాలు ఎస్పెషల్లీ ఈ కళ్ళు తిరగడము, నీరసంగా ఉండడము, లేకుంటే విరోచనం ఒకసారి సడన్గా అయిపోతే మొత్తం డిహైడ్రేట్ అయిపోవడం, సో హాస్పిటలైజ్ అవ్వడం పరిస్థితి రావడం జరుగుతుంది అన్నట్టు. సో అందుకనే వేసవికాలంలో అన్నిటికంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము హైడ్రేషన్. అంటే మనం ప్రాపర్గా ఫ్లూయిడ్స్ తీసుకోవడము, ఎస్పెషల్లీ ఎండలు, మావిటి ఎండలు ఉన్నప్పుడు ఎస్పెషల్లీ ఈ 11 నుంచి 4 ప్రాంతాల్లో బయటికి వెళ్ళకపోవడం, ఎస్పెషల్లీ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు, అంటే ఎల్డర్లీ పీపుల్ 70 సంవత్సరాలు ఎక్కువ ఉన్న వాళ్ళకు ఈ డీహైడ్రేషన్కి లోన్ అవడం అనేది జరుగుతుంది. సో అందుకనే వాళ్ళు వీలంత వరకు ఇంట్లోనే ఉండడం చేసుకోవడము, ఈ అంటే మనకు ద్రవ్య పదార్థాలు అంటారు కదా, మన ఫ్లూయిడ్స్ ఎస్పెషల్లీ ఫ్రూట్ జ్యూసెస్, లేదంటే మన సాల్ట్తో పాటు కొద్దిగా మనం intake with water, especially lime soda లాంటిది, లైమ్ మనం జ్యూసెస్, మన డీహైడ్రేషన్ లోన్ అవ్వకుండా చూసుకోవడం ఇంపార్టెంట్. సో దానికి తోడు ఇంకోటి ఏంటంటే ఈ బీపీ పేషెంట్స్ ఉన్న వాళ్ళకు తరచుగా వాళ్ళు ఒకవేళ ఇట్లా కళ్ళు తిరగడం అట్లా లక్షణాలు ఉన్నప్పుడు బీపీ చెక్ చేసుకోవడము, బీపీ అదుపులో ఉందా లేదా చూసుకోవడము, మందులు వాడుతున్నా లేదా చూసుకోవడము, ఇవన్నీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది.
సార్, అంటే రోగ నిరోధక శక్తి వాళ్ళకి సరిగా తగ్గిపోతూ ఉంటుంది, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసం చెప్పండి. బీపీ హై అవ్వడం, లో అవ్వడం, వీటి మీద కూడా కొంచెం.
సో మీరు ఎల్డర్లీ పీపుల్ తీసుకున్నట్లయితే జనరల్గా వృద్ధాప్యంలో 70 సంవత్సరాలు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ వేసవి కాలంలో అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా తీసుకున్నట్లయితే నేను అన్నట్టు డిహైడ్రేషన్ అన్నప్పుడు బీపీ డౌన్ అయిపోవడం అన్నప్పుడు ఎప్పుడైతే బీపీ డౌన్ అవుతుందో, like BP more than less than 90 ఉంటుందో వాళ్ళకు బీపీ ట్యాబ్లెట్ని ఇమీడియట్గా ఆపాల్సిన అవసరం పడుతుంది. సో అందుకనే అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు బీపీ చెక్ చేయించుకోవాలి. వాళ్ళు బీపీ తక్కువంటే వాళ్ళు బీపీ మాత్రలు వేసుకుంటే సడన్గా బీపీ ఇంకా డౌన్ అయిపోయి వాళ్ళు స్పృహ కోల్పోయి హాస్పిటలైజ్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది అన్నట్టు. సో అందుకనే వాళ్ళు ఈ బీపీ ట్యాబ్లెట్లు వల్ల బీపీ డౌన్ అవుతుందా, డిహైడ్రేషన్ లోన్ అవుతున్నారా, సో ఇవన్నీ అన్నీ మన ఆచితూచి మనం డాక్టర్ అడ్వైస్ తీసుకునే మనం ముందుకెళ్ళాలి అనేది జరగాలి. సో బీపీ మాత్రలలో అనేక రకాలు ఉంటాయి. వృద్ధాప్యంలో జనరల్గా బీపీ కొద్దిగా ఎక్కువలోనే పెట్టుకుంటాం, 130, 140 వరకు ఉన్నా కానీ ఓకే. కానీ తక్కువ అయితేనే వాళ్ళకు కళ్ళు తిరిగి పడిపోవడం, ఫ్రాక్చర్స్ అవ్వడం అలాంటివి జరుగుతాయి అన్నట్టు. సో అందుకనే ఈ ఎండాకాలంలో మేము అంటే మన వృద్ధులకు మేము చెప్పేది ఏంటంటే వాళ్ళు మంచి పౌష్టికాహారం తీసుకుంటూ, అంటే గుడ్ డైట్, హెల్తీ డైట్ తీసుకుంటూ, మంచి అంటే ద్రవ పదార్థాలు, పాలు కానీ మంచిగా కానీ, లేకుంటే కొబ్బరి నీళ్ళు కానీ, ఒకవేళ షుగర్ లేని షో, ఇవన్నీ అంటే బాడీలో డిహైడ్రేషన్ బాగుంటే వాళ్ళు బీపీ పడిపోకుండా వాళ్ళ యొక్క శరీరాన్ని కాపాడుకోగలుగుతారు.
హార్ట్ సర్జరీ అయిన చిన్న పిల్లలకి సరిగా వాళ్ళు చెప్పలేని పరిస్థితులు కూడా ఉంటూ ఉంటారు. మరి వాళ్ళ తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసం చెప్పండి.
సో ముఖ్యంగా మీరు అడిగినట్టుగా కంజెనిటల్ హార్ట్ డిసీజెస్ అంటే పిల్లల్లో పుట్టుతోని గుండెలో రంధ్రాలు ఉండడం కానీ, గుండెకి సంబంధించిన వేరే హార్ట్ డిసీజెస్, కంజెనిటల్ డిసీజెస్ ఉన్న వాళ్ళకు ఈ హార్ట్ సర్జరీ అయిన తర్వాత ముఖ్యంగా వన్స్ రికవర్ అయిన తర్వాత వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందండి. దాంట్లో ముఖ్యంగా వాళ్ళు తీసుకోవాల్సింది ఒకటి, నేను అన్నట్టుగా సమ్మర్లో డెఫినెట్గా ఎట్లయితే వృద్ధులకు ఈ డిహైడ్రేషన్ లోన్ అవుతారో పిల్లలు కూడా డిహైడ్రేషన్ లోన్ అయ్యే అవకాశం ఎంతో ఉంటుంది. సో వాళ్ళు కూడా తీసుకోవాల్సిన మెయిన్ జాగ్రత్తలు ఏంటంటే వాళ్ళు కూడా హైడ్రేషన్ ఇంపార్టెంట్. సో అంటే పిల్లల్లో పాలు, వాళ్ళు ఒకవేళ బ్రెస్ట్ ఫీడింగ్ అయితే ఖచ్చితంగా బ్రెస్ట్ ఫీడింగ్ కంటిన్యూ చేసుకుంటూ, ఒకవేళ 2 years కంటే ఎక్కువ ఉంటే మాత్రం ఓరల్ ఫ్లూయిడ్స్, ఓరల్ లిక్విడ్స్ బాగా తీసుకోవడము, తరచుగా 2-3 గంటలకు ఒకసారి వాళ్ళకు ఫుడ్ పెట్టడము, అంటే మంచి మంచి పౌష్టికాహారము, ప్లస్ హార్ట్ సంబంధించిన ట్యాబ్లెట్స్ ఏవైతే ఉంటాయో ఎస్పెషల్లీ ఎకోస్ప్రిన్ లాంటి ట్యాబ్లెట్లు అవి కొద్దిగా వాడుకోవడము, ఇవన్నీ కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళు జనరల్గా చాలామంది పిల్లల్లో పెద్ద ఇష్యూ కాదు. ఎందుకంటే పిల్లలు వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పలేరు కాబట్టి మదర్స్ తల్లిదండ్రులు అలాంటి లక్షణాలు, డిహైడ్రేషన్ లక్షణాలు గుర్తించడం అనేది చాలా అవసరం. సో ఆ లక్షణాలు ఏముందంటే ఒకటి బాగా ఇరిటబుల్ అవ్వడం, పిల్లల్లో బాగా ఏడవడం అనేది జరగడం, మూత్రం తగ్గిపోవడము, అంటే యూరిన్ ఇంతకుముందు బాగా పోసేది అసలు 6-7 గంటలు 8 గంటలు పోయిపోవడము, అండ్ ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు ఇమీడియట్గా ఈ పిల్లలు డిహైడ్రేషన్ లోన్ అవుతున్నారని అర్థమైపోతుంది. అప్పుడు ఇమీడియట్గా ఒక పిల్లల డాక్టర్ తీసుకెళ్తే ఇమీడియట్గా ఏమైనా సెలైన్ ఎక్కించడం కానీ హైడ్రేషన్ క్రియేట్ చేయడం, లేదా ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది.
మరి జితేందర్ జైన్ గారు అన్ని ముఖ్య సలహాలన్నీ ఇచ్చారండి. ఎనీవే సార్, ధన్యవాదాలండి మాకు అన్ని రకాల వేసవికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసం మొత్తం వివరించినందుకు.
నమస్కారం అండి, thank you.